ఓం శ్రీ పూర్ణానంద గురవే నమః. శ్రీ పూర్ణానంద లీలామృతంలోని విశేషాలను ధారావాహికంగా చెప్పుకుంటూ ఉన్నాం. మహద్గురు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి మహిమలు, భక్తుల అనుభవాలను తెలుసుకుంటూ ఉన్నాం. 1974వ సంవత్సరంలో దట్టమైన అరణ్యం మధ్యలో ఉన్నటువంటి అక్కమహాదేవి బిలంలో దసరా పర్వదినం నిర్వహించాలని మహద్గురు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు నిర్ణయించారు. అక్కడ ఉన్న పరిస్థితులను పరిశీలించి రమ్మని పిళ్ళైరాజు గారితో పాటు మరో ఇద్దరిని కూడా పంపించారు. సాయంత్రానికి అక్కడికి చేరుకున్న ఈ ముగ్గురు ఆ రాత్రి అక్కడే గడిపారు. అయితే స్వేచ్ఛగా అన్ని రకాల వన్యమృగాలు, విష జంతువులు తిరుగుతున్న ఆ అటవీ ప్రాంతంలో మహద్గురువు శ్రీ పూర్ణానంద స్వామి వారి దయ వలన ఎలాంటి ప్రమాదం జరగలేదు ఈ ముగ్గురికి. తిరిగి వచ్చిన ఆ ముగ్గురు ఆ కార్యక్రమానికి అది అనువైన స్థలమని చెప్పారు. ఆ విధంగా నవరాత్రి మహోత్సవానికి భక్త బృందంతో అక్క మహాదేవి బిలం చేరిన శ్రీ పూర్ణానంద స్వామి వారితో ఆ భయంకర వాతావరణాన్ని గమనించిన భక్తుల్లో కొందరు అన్నారు, ఇదేంటి స్వామీజీ, భయంకరంగా ఉంది ఈ ప్రదేశము అన్నారు. అప్పుడు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు చెప్పారు, ఇక్కడున్న సిద్ధులు వాళ్ళతో అలా పలికించారు. ఇక్కడ తమ చేత నవరాత్రి కార్యక్రమాలు జరపాలన్నదే వాళ్ళ అభిమతం అని స్వాంతపరిచారు. కొన్ని కారణాల వలన మొదటి రోజు నుండి ఆ దసరా కార్యక్రమాల్లో పిళ్ళైరాజు గారు పాల్గొనలేకపోయారు. అయితే నవరాత్రి రోజున మరికొందరితో అక్క మహాదేవి బిలానికి బయలుదేరారు. వర్షం వలన మార్గం అంతా తడితడిగా ఉంది. దారిలో తాజాగా పులి పంజాలు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. భయాందోళనతో మహద్గురువు శ్రీ పూర్ణానంద స్వామి వారిని స్మరిస్తూ అందరూ క్షేమంగా వారి వద్దకు చేరారు. అక్కడ వాగులో స్నానం చేసి గాయత్రీ మంత్రం జపిస్తూ పిళ్ళైరాజు గారు ఒడ్డున కూర్చుండగా బిఆర్కే గారు భువనేశ్వరి యంత్రానికి అభిషేకం చేసి బొట్టు పెట్టారు. శ్రీ పూర్ణానంద స్వామి వారు ఆ కార్యక్రమాన్ని అంతా చూస్తూ అలా కూర్చున్నారు. అదేమిటో అప్పుడు పిళ్ళైరాజు గారికి తల తిమ్మిరెక్కినట్లు అనిపించింది. ఆ మత్తుతో వాగు ఒడ్డుకు వెళ్ళి కళ్ళు మూసుకుని ధ్యానం చేస్తున్న పిళ్ళైరాజు గారి మనోనేత్రాలకు ఒక పెద్ద శునకం కనిపించింది. వెంటనే ఆయనకు ఇలా కాలభైరవ స్వామి దర్శనం కలిగిందంటే యోగ సాధనకు అనుమతి లభించింది అని ఎక్కడో విన్న ఒక వేదాంతం మాట గుర్తుకొచ్చింది. ఆ విధంగా యోగేశ్వరులైన శ్రీ పూర్ణానంద స్వామి వారి కరుణ వలన పిళ్ళయ్యరాజు గారి యోగ సాధనకు అర్హుడునని ఒక దివ్యానుభవం ద్వారా తెలుసుకునే భాగ్యం కలిగింది. 1974వ సంవత్సరంలోనే మహద్గురు శ్రీ పూర్ణానంద స్వామి వారి నుండి మంత్రదీక్ష పొందే పరమభాగ్యం పిళ్ళైరాజు గారికి కలిగింది. అప్పటికే శ్రీ షిరిడి సాయిబాబా అన్నట్లు గురువును ఎన్నుకునే ముందు పరీక్షించి పరిశీలించి ఎన్నుకోవాలనే సూత్రం అనుసారం పిళ్ళైరాజు గారికి స్వామివారిని పరీక్షించి తృప్తి చెందారు. అయితే ఈ పరీక్ష ప్రక్రియలో ఉన్న పిళ్ళైరాజు గారు ఆ కాలంలో అందరిలా శ్రీ పూర్ణానంద స్వామి వారితో కలిసిమెలిసి ఉండే మంచి అవకాశాన్ని పోగొట్టుకున్నారు. అందుకు అవివేక అయినటువంటి ఆయన ఎంతో బాధపడ్డారు. బహుశా దీక్షకు తాను అర్హున్నా అని వారు కూడా పరీక్షించి ఉండవచ్చు. శ్రీ పూర్ణానంద స్వామి వారు తనకు దీక్ష ప్రసాదించబోతున్నారనే శుభవార్త బీఆర్కే గారి ద్వారా విన్నప్పటి నుండి పిళ్ళైరాజు గారి కాళ్ళు భూమిపై ఆనుకున్నట్లు లేవని అనిపించింది. అలా ఓ పౌర్ణమి నాడు పియ్యవ గారి క్వార్టర్స్లో శ్రీ రాకాడి బాబా వారి పాదుకలపై పెట్టిన తర్వాత తన శిరస్సుపై వారి దివ్యహస్తం ఉంచి శ్రీ భువనేశ్వరి మంత్రోపదేశం చేశారు. ఆ తర్వాత శ్రీ పూర్ణానంద స్వామి వారి ఆజ్ఞానుసారం పియ్యవ గారి ఇంటి ముందున్న పర్ణశాలకు వెళ్ళి ఏకాంతంగా ఆ ఆజ్ఞానుసారంగా పియ్యవ గారి ఇంటి ముందున్న పర్ణశాలకు వెళ్ళి ఏకాంతంగా మంత్రసాధన చేస్తూ ఉండగా ఉన్నట్టుండి పిళ్ళైరాజు గారి భుజంపై ఉన్న కండువ బరువు లేనట్లు అనిపించింది. అదే ఆయన మొదటి మంత్ర సాధనా అనుభవం. అదేవిధంగా మంత్ర సాధన చేస్తున్న ఆయనకు అప్పుడప్పుడు ఆయన శరీర భారం కోల్పోయినట్లు అనుభవంలోకి వస్తూ ఉండేది. సంసారంలో కొట్టుమిట్టాడుతున్న సామాన్యులకు ధ్యానం కుదరటం చాలా కష్టమని అందరికీ తెలిసిందే. అయితే కేవలం ఒక దృష్టితో సరళంగా ధ్యాన ప్రాప్తి కలిగించే శ్రీ పూర్ణానంద స్వామి వారి అపార మహిమను ఎలా వర్ణించగలం? ఒకసారి దేవీ నవరాత్రి సందర్భంలో ఎప్పటిలాగే సంప్రదాయబద్ధంగా అమ్మవారి ఒక్కొక్క అవతారానికి అనుగుణంగా బాలికలను అలంకరించి పూజలు ముగించిన తరువాత మహద్గురువు శ్రీ పూర్ణానంద స్వామి వారు స్వయంగా ప్రసాదం పెడుతూ ఉండేవారు. అలా ఒకరోజు అమ్మవారిలా పూజలు అందుకున్న పిళ్ళైరాజు గారి పాపను శ్రీ పూర్ణానంద స్వామి వారు తన దగ్గర కూర్చోబెట్టుకుని ప్రసాదం పెట్టే సమయంలో తల్లిదండ్రులైన పిళ్ళైరాజు గారి దంపతులను పిలిపించారు. అప్పుడు పిళ్ళైరాజు గారు ఆయన భార్య హైమావతి అక్కడికి వెళ్ళి శ్రీ పూర్ణానంద స్వామీజీ వారికి నమస్కరించి కూర్చుండగా వారు హైమావతికి ధ్యానం ప్రసాదించారు. కార్యక్రమాలన్నీ ముగించిన తర్వాత కూడా గాఢ ధ్యానంలో ఉన్న పిళ్ళైరాజు గారి భార్యను శ్రీ పూర్ణానంద స్వామి వారి ఆదేశం మేరకు తట్టిలేపి ఇంటికి తీసుకువెళ్లాల్సి వచ్చింది. అదే విచిత్రము, అప్పటి నుండి ఆమె ఎక్కడ కూర్చున్నా ధ్యాన నిమగ్నురాలవసాగింది. అర్ధరాత్రి లేదు, అపరాత్రి లేదు, పైగా ఎవరితో ఎలాంటి మాటామంతి లేదు. ఎప్పుడు పడితే అప్పుడు ఆమె నిశ్చలంగా అలా ధ్యానంలో కూర్చుంటూ ఉండేది. 5 పిల్లలతో ఉన్న ఆమె ఇలా అయితే ఎలా కుదురుతుంది? వేరే మార్గం లేక చివరకు పిళ్ళైరాజు గారు స్వామివారికి ఆ విషయాన్ని విన్నవించారు. వారు అప్పుడు అలా అయితే మరలా ఇస్తాను, ఇప్పుడు తగ్గిస్తాను అని అంటూ బిఆర్కే గారి ద్వారా పాదాభిషేక పాదోదకం ఇచ్చి అది ఆమె స్నానం చేసే నీటిలో కలిపి స్నానం చేయమని ఆదేశించారు. వ్యక్తిగతంగా చూస్తే ఆమెకి ఎంతో మేలు జరిగినా కుటుంబ పరంగా చూస్తే ఎన్నో క్లిష్ట పరిస్థితులను ఎదుర్కోవలసిన పిళ్ళైరాజు గారు శ్రీ పూర్ణానంద స్వామి వారి కరుణ వలన బయటపడ్డారు. కాకతాళీయంగా జరుగుతున్న కొన్ని సంఘటనలు కాలాంతరంలో ఎంతో ప్రాముఖ్యత సంతరించుకుంటాయని నిరూపించే ఒక సంఘటన చెప్పుకుందాం. మహద్గురువు శ్రీ పూర్ణానంద స్వామి వారికి కూర్చోవడానికై నెమలిగోరు చెట్టు దగ్గర సప్తపర్ణి చెట్టు వైపు 6 అడుగుల పొడవుతో ఒక అరుగు కట్టించారు పిళ్ళైరాజు గారు. శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు దానిపై 1-2 సార్లు కూర్చున్నారు. అయితే అది చూసిన అందరూ ఇదేదో సమాధిలా అనిపిస్తుంది అని చెప్పడం శ్రీ పూర్ణానంద స్వామి వారి దృష్టిలో కూడా పడింది. అప్పుడు వారు కూడా అన్నారు, అవును ఇది ఒక సమాధిలా కనిపిస్తుంది అని. ఆ తర్వాత ఒక గురు పౌర్ణిమకు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు దానిపై కూర్చుని భక్తులకు దర్శనమిచ్చి అది తీసివేయమని చెప్పగా పిళ్ళైరాజు గారు తీసివేశారు. అప్పుడు అందరికీ అదొక తమాషాగా అనిపించింది. కానీ ఇప్పుడు స్వామివారి సమాధి అక్కడ వచ్చిన తర్వాత ఎందుకప్పుడు ఆ మాట వచ్చిందో అర్థమవుతోంది. దీపావళి పర్వదినం జరుపుకుంటున్న కాలంలో పిళ్ళైరాజు గారు మహద్గురువు శ్రీ పూర్ణానంద స్వామి వారు పిఏఓ గారి ఇంట్లో ఉన్నారని తెలుసుకుని వారి దర్శనానికి వెళ్ళారు. అక్కడ పిఏఓ గారి పిల్లలు స్వామీజీతో దీపావళి మందులు కాల్చమని పట్టుబడుతూ ఉన్నారు. వారు కూడా వాళ్ళలో ఒకరిగా చిలిపి చేష్టలతో అలా ఆడుకుంటూ ఉన్నారు. శ్రీ పూర్ణానంద స్వామి వారికి పాదాభివందనం చేసి పక్కన కూర్చున్న పిళ్ళైరాజు గారు కుతూహలంతో వీక్షిస్తుండగానే ఉన్నట్టుండి శ్రీ పూర్ణానంద స్వామి వారి ముఖ కమలంలోని చిలిపి భావం గాంభీర్యంగా మారింది. వారు వెంటనే పియ్యవ గారిని పిలిచి హోమానికి అవసరమైనవన్నీ సమకూర్చమని ఆజ్ఞాపించారు. అలా కాకరపు వత్తి వెలిగించి హోమగుండంలో అగ్ని ప్రజ్వలింపజేసి శ్రీ పూర్ణానంద స్వామి వారు, పియ్యవ గారు, అలాగే పిళ్ళైరాజు గారు మూడు వైపుల్లో ఏకాగ్రతతో గాయత్రి మంత్రంతో గంటల తరబడి యజ్ఞం చేశారు. ఆ తర్వాత పిళ్ళైరాజు గారు వారికి మళ్ళీ నమస్కరించి ఇంటికి వెళ్ళారు. ఆ రోజంతా ఆయన ఉన్నట్టుండి వారు ఎందుకిలా గాంభీర్యంగా ఉన్నారు, క్షణంలోనే ఎందుకు వారిలో మార్పు వచ్చిందని ఆలోచించారు పిళ్ళైరాజు గారు. మరుసటి రోజు ఉదయం మళ్ళా శ్రీ పూర్ణానంద స్వామివారి దర్శనానికి పిళ్ళైరాజు గారు వెళ్ళగా తలస్నానం చేసి కూర్చున్న స్వామివారు తానేమీ అడగకుండానే నిన్న మనం యజ్ఞం చేసిన సమయంలో అమ్మ అక్కడ హైదరాబాద్ బిహెచ్ఈఎల్లో బ్రహ్మైక్యం పొందారు అని సందేహం తీర్చారు. చిన్నప్పుడు ఒకసారి ప్రసిద్ధులైన ఒక జ్యోతిష్యుల వారు పిళ్ళైరాజు గారి చేతులు చూసి, వీడు రోడ్లు వేయిస్తాడు, కాలువలు తవ్విస్తాడు, డ్యాములు కడతాడని అంటూ చివరిగా వీడికి ఆయుష్ 61 సంవత్సరాలు లేదా 63 సంవత్సరాలు అని కూడా స్పష్టం చేశారు. అందులో మొదటి చెప్పినదంతా నిజమయ్యేసరికి ఇక రెండోది కూడా నిజమవుతుందనే నమ్మకంతో పిళ్ళైరాజు గారి భార్య శ్రీ పూర్ణానంద స్వామి వారు హైదరాబాద్లోని రమేష్ జైన్ గారింట్లో ఉన్నప్పుడు వెళ్ళి కన్నీటితో ఈ విషయమంతా స్వామీజీకి విన్నవించి తన ఆయుష్ గురించి ప్రాధేయపడింది. అప్పుడు వాళ్ళు అన్నారు, ఓహో అట్లాగా, అంతవరకు వస్తే చక్రం అడ్డు వేస్తాను, ఏమీ భయపడవద్దు అని అభయం ఇచ్చారు. ఇలా ఉండగా 63వ సంవత్సరంలో పిళ్ళైరాజు గారికి బాగా సుస్థి చేసింది. అందరూ పిళ్ళైరాజు గారు చనిపోతారని అనుకున్నారు, కానీ శ్రీ పూర్ణానంద స్వామి వారి కృపా దృష్టి తనను కాపాడింది. అలా పునర్జన్మ పొందినందువలన సర్వేశ్వరులైన శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి మహిమ అటువంటిది అని అంటారు పిళ్ళైరాజు గారు. చివరికి గురుదేవుల వారి ఆఖరి దర్శన విషయం స్వామీజీ మహాసమాధి చెందిన సమయంలో ఫోన్ సౌకర్యం ఉన్న కొంతమంది భక్తులకు ఆశ్రమం కార్యకర్తల ఫోన్ ద్వారా విషయాన్ని తెలిపారు. అయితే పిళ్ళైరాజు గారి ఇంట్లో అప్పుడు ఫోన్ లేనందువలన ఆ విషయం ఆయనకి తెలియలేదు. అయితే విశాఖపట్నంలో పిహెచ్డి చేస్తుండే పిళ్ళైరాజు గారి చిన్న అబ్బాయి చైతన్య హాస్టల్ రేడియో ద్వారా విషయాన్ని విన్న వెంటనే ఇంటి పక్క వాళ్ళ ఫోన్ ద్వారా విషయం తెలియజేశాడు. అలా స్వామివారి కరుణ వల్ల వారిని చివరిసారిగా దర్శించేందుకు అదృష్టం కలిగింది అని అంటారు పిళ్ళైరాజు గారు. అదంతా శ్రీ పూర్ణానంద స్వామివారి కృపేనని ఆయన స్పష్టం చేశారు. శ్రీ పూర్ణానందానుగ్రహ ప్రాప్తిరస్తు.